ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. రొటీన్ లైఫ్ కదా, మళ్ళీ రొటీన్ లైఫ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇయర్ ఇట్లా అంటే అట్లా గడిచిపోయింది, కనుమూసి తెరిసే లోపే 1 ఇయర్ అయిపోయిందా అని అనిపిస్తుంది. మొన్న మొన్ననే ఫస్ట్ డే స్కూల్ పిల్లలకి పంపించాము, బుక్స్ కొన్నాము, అట్టలేసాము అనే ఫీల్లోనే ఉన్నాము. ఇంతలోనే ఇయర్ ఎండింగ్ అయిపోయి హాలిడేస్ అయిపోయి మళ్ళీ ఇయర్ అనేది స్టార్ట్ అయిపోయి క్లాసులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. అలాగే అనిపిస్తూ ఉంది కదా, ఏమో నాకైతే అలానే అనిపిస్తుంది. మళ్ళీ బుక్స్ తెచ్చి అట్టలు వేసి పిల్లలకి స్కూల్కి రెగ్యులర్గా ఇంకా పంపించేది రొటీన్ లైఫ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
మెయిన్.
అట్టలుంటే అన్నీ అవుతాయి.
చిన్నోడా, నీకు అట్టలేయడం వచ్చా?
వచ్చు.
ఏమంటారు?
కవర్స్.
కవర్స్. కవర్స్.
నీకు వేయడం వచ్చా? మామ చూపిస్తాడు ఇవ్వు అమ్మ.
నాకు వచ్చమ్మా నాన్న, ఇది ఇటు సైడ్ కట్ చేస్తారా, ఇటు సైడ్ కట్?
మరి వచ్చమ్మా అన్నావు.
అటు సైడ్ చేయాలి, అటు సైడ్ చేయాలి.
ఇటా?
ఇట్లా చేయాలి. ఇట్లా చేసి ఇక్కడ చేయాలి, ఇలా చేసుకోవచ్చు.
అయిపోయింది.
లాస్ట్ ఇయర్ బుక్స్ వేసేటప్పటికి కొంచెం చిన్నోడు, కొంచెం కొంచెంగా వచ్చింది అప్పుడు కూడాను. ఇప్పుడైతే కొంచెం పెద్దోడు అయ్యాడు కదా, బుక్స్ వేయడం అట్టలేయడం వచ్చా నాన్న అంటే వచ్చు అన్నాడు. కాకపోతే మర్చిపోయాడు. మళ్ళీ వాళ్ళ నాన్నకి, నాకు, వాళ్ళ మామకి అందరికీ అడిగి చూసాతే నేర్చుకున్నాడు. ఫైనల్గా అట్టేయడం అయితే వచ్చేసింది. ఇక్కడ సండే రోజు మొత్తం కూడా బుక్స్కి అట్టలు అనేవి అందరం కూర్చొని వేసుకుంటున్నాము. తలా ఒక చేయేస్తే తొందరగా అయిపోతుంది కదా అని ఇంకా టిఫిన్ చేసినాక బుక్స్ దగ్గర కూర్చున్నాము. టీవీ చూస్తూ మూవీ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా మూవీ చూసుకుంటూ అట్టలు అయితే వేస్తున్నాము. కొత్త బుక్స్ చాలా మంచి వాసన వస్తూ ఉంటాయి కదా. ఇంతకు ముందు వీడియోలోనే మీతో షేర్ చేసేసుకున్నాను, క్లీనింగ్ చేసే రోజే బుక్స్ వచ్చాయని. ఇంకా మా చిన్నోడు సాటర్డే ఆ రోజు ఇంకా నైట్ అంతా కూడా అడుగుతూనే ఉన్నాడు, బుక్స్కి ఎప్పుడు అట్లా వేస్తాము, ఇంకా స్టిక్కర్స్ ఎప్పుడు పెడతాము, నేమ్స్ ఎప్పుడు రాస్తాము అనేసి అడుగుతూనే ఉన్నాడు. ఎందుకంటే మండే నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు కనుక ఇంకా మార్నింగ్ లేవంగానే స్టార్ట్ చేసిండు, వేద్దామా వేద్దామా వేద్దామా. ఫైనల్గా అందరం కూర్చొని అయితే బుక్స్కి అట్టలు చాలా తొందరగా వేసేస్తాము. మా చిన్నోడి బుక్స్ అన్నీ నేను వేసాను.
మా పెద్ద పాప బుక్స్ అన్నీ కూడా ఇంకా వాళ్ళ మామ, మా వారు, మా పాప అందరు వేశారు. వాళ్ళ డాడీకి మధ్యలో కాల్ వచ్చింది ఆఫీస్ నుంచి, ఇంకా వెళ్ళిపోయారు. మా పాపవి ఎక్కువ బుక్స్ వచ్చాయి, మా చిన్నోడికైతే కొంచెం బుక్స్ వచ్చాయి. అందుకోసం నేను ఒక్కదాన్నే వేసేసాను. ఇంకా మా పాప బుక్స్ వాళ్ళ నాన్న కొంచెం వేశారు, వాళ్ళ మామ, మా పాప అందరు కలిపి వేశారు. ఫైనల్గా అయితే బుక్స్కి అట్టలేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడు ఫాస్ట్గా సర్దేసుకుంటున్నాడు. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా సరదాగా అనిపిస్తుంది. మళ్ళీ లాస్ట్ డే అయ్యేసరికి అమ్మ ఎప్పుడు అయిపోతుందా అన్నట్టు ఉంటుంది కదా, అలాగే బిహేవ్ చేస్తూ ఉంటాడు. నాకైతే నవ్వొస్తూ ఉంటుంది మా చిన్నోడి దిక్కు చూస్తుంటే. ఫైనల్గా అట్టలు వేసేయడం అన్నీ కూడా అయిపోయి వాళ్ళు ఎవరి బుక్స్ వాళ్ళు రెడీ పెట్టుకున్నారు. స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అంటే రొటీన్ లైఫ్లోకి మనం వచ్చేసినట్టే. ఉరుకులు పరుగులు, మార్నింగ్ లేసే కానించి వాళ్ళకి రెడీ చేయడము, ఇంటి పని, టిఫిన్ బాక్సు, స్నాక్స్ బాక్సు, అబ్బా ఇలా చెప్పుకుంటూ పోతే రోజంతా కూడా పని ఉండనే ఉంటుంది. కానీ హాలిడేస్ కంటే బెటర్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే హాలిడేస్ అయితే రోజంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. తొందరగా మార్నింగ్ లేవరు, టిఫిన్ తినరు, లంచ్ చేయరు, స్నాక్స్ అని అవని ఇవని ఫుల్ రోజంతా పనే ఉంటుంది.
ఏం తీస్తున్నావు నాన్న? దొరికాయా?
అదే స్కూల్ ఉందంటే మార్నింగ్ ఎర్లీగా లెగుస్తారు, తొందర తొందరగా వాళ్ళ పని అనేది కంప్లీట్ చేసుకుంటారు, హోంవర్క్లు చేసుకుంటారు, చదువుకుంటారు, అన్నీ కూడా కరెక్ట్ టైంకి అనేవి అవుతూ ఉంటాయి. ఫుడ్ కూడా కరెక్ట్ టైంకి తీసుకుంటారు, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. చెప్పాలంటే స్కూల్ డేసే బాగుంటాయి హాలిడేస్ కంటే. అవునా కాదా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాగే అనిపిస్తూ ఉంటుందా లేదా అనేది తప్పకుండా మర్చిపోవద్దు. ఇంకా అట్టలు వేసేయడం అయిపోయినాక ఇక్కడ డిమార్ట్కి అయితే వచ్చేసాము. పిల్లలవి కొంచెం స్టేషనరీ సామాన్లు తీసుకోవడానికి, గ్రోసరీస్ కూడా ఇంట్లో అన్నీ నిండుకున్నాయి. ఊరికి వెళ్ళిపోయాం కదా, కొన్ని కొన్ని అవసరం ఉంటే అన్నీ తీసుకొని రావాలి అనుకొని ఇంకా డిమార్ట్కి వచ్చాము. వచ్చినమ్మటే ఇంకా పిల్లలు స్టేషనరీ దుక్కు చూస్తే ఇంకా అస్సలు ఆగరు కదా, దానికోసమే వచ్చేటప్పుడు ఇంకా అవి ఇవి చూస్తూ ఉన్నారు. బ్యాగులు కూడా చూసాము, లాస్ట్ ఇయర్వి కొంచెం కొంచెంగా చిరిగిపోయినాయి. ఇంకా డిమార్ట్లో బ్యాగులు బాగుంటాయేమో అని కొన్ని అన్నీ తీసి పక్కన పెట్టాము. వాళ్ళ డాడీ పని మీద వెళ్ళారు. ఈ లోపు మేము అన్నీ కూడా తీసి పెడితే వచ్చినాక ఏవేవనేది ఫైనల్ చేస్తారు. ఇక్కడైతే తీసి పెట్టాము కానీ బ్యాగులు అయితే అంత బాగాలేదు అక్కడ ఉండే రేటుకి. ఇంకా వాళ్ళకి కూడా వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా బుక్స్, సరిపోవు అని ఇంకా తీసేసుకోలేదు. ఇక్కడ కంబాక్స్ అయితే చాలా బాగున్నాయి.
కంబాక్స్ అయితే తీసేసుకున్నాము. అక్కడ స్టేషనరీ దగ్గర చూస్తుంటే పేరెంట్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారు అన్నట్టు అనిపించింది. పిల్లలు, పేరెంట్స్ అందరితోని డీమార్ట్ అయితే కలకల కలకల ఆడుతూ ఉంది. చెప్పాలంటే మేము వెళ్ళే రోజు అయితే డీమార్ట్లో అన్ని సెక్షన్స్ ఉంటాయి కదా, అన్ని సెక్షన్ల కంటే ఈ స్టేషనరీ సెక్షన్లోనే ఎక్కువ జనాలు అనేది ఉన్నారు. అది పిల్లలతోని కలకలలాడిపోతూ ఉంది. పేరెంట్స్ ఇది తీసుకో అది తీసుకో పిల్లల్ని సంజాయించేసరికి అరే ఇలా ఉంటుందా అని చాలా ఇదిగా అనిపించింది. ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంకింటికైతే వచ్చేసాము. మా పిల్లలు కూడా కొన్ని కొన్ని పట్టుకున్నారు. ఇంకా ఏవేవి కావాలో అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాము. రోజులు ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయంటే అంత తొందరగా అయిపోతుంది. మొన్న మొన్ననే ఇయర్ స్టార్ట్ అయినట్టు ఉంది. 6 మంత్స్ అయిపోయింది. ఇయర్ అనేది ఇలా స్టార్ట్ అయ్యి అలా ఎండ్ అయిపోతా ఉంది. అస్సలు అర్థమైతే లేదు ఎప్పుడు ఏం వినాల్సి వస్తుందా, ఏం జరుగుతుందా లైఫ్లోన, ఎలా వెళ్తుందా అనేది అర్థం కాకుండా పోతుంది. ఎక్కడికో వెళ్తే అక్కడ యాక్సిడెంట్లు అవ్వడము, ఏదైనా జరగడము, ఇవన్నీ వింటూ వస్తున్నాం కదా. అసలు ఎక్కడుంటే మనిషికి సేఫ్టీ ఉంటుంది, అసలు ఎక్కడున్నా కూడా సేఫ్టీ ఉండదని నేను అనుకుంటున్నాను. ప్రాణం అనేది మన చేతుల్లో ఏమీ ఉండదు. ఎప్పుడు ఎలా వస్తుందా ఎలా పోతుందా అనేది అస్సలు తెలీదు. ఎప్పుడు ఎవరు ఉంటున్నారా ఎవరు ఉండట్లేదు అనేది కూడా అర్థం కాని రోజులైతే అయిపోయినాయి. ఎందుకంటే మొన్న మొన్న ఫ్లైట్ కూడా చాలా మంది అది పేలిపోయి చాలా మంది అయితే చనిపోయారు కదా. చాలా పాపం అనిపించింది. ఎక్కడికో టూర్ వెళ్ళడానికి కానీ ఫ్లైట్ ఎక్కాలని ఎంతో సరదా పడి చాలా మంది ఎక్కుతా ఉంటారు కదా. అర్ధాంతరంగా అట్లా జరగడం అయితే చాలా బాధ అనిపించింది. స్టూడెంట్స్, డాక్టర్లు చాలా మంది కూడా చనిపోయారు కదా. ఎప్పుడు ఏం జరుగుతుందా అనేది మన చేతుల్లో లేదు. ఉన్నన్ని రోజులు అందరితో పాటు సంతోషంగా ఉండాలి, మంచిగా ఉండాలి. కోపాలు తాపాలు అన్నీ పక్కన పెట్టేసి అందరితోని కలిసిమెలిసి ఉండాలి. లైఫ్ అనేది చాలా చిన్నది, చాలా విలువైనది. ఒక్కసారి పోయినాక తిరిగి అస్సలు రాదు. ఇంకా తిరిగి తెచ్చుకోవాలన్నా కూడా రానిది లైఫ్ ఒక్కటేని. కాబట్టి ఉన్ని ఒక్క లైఫ్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ అందరితో పాటు అందరూ బాగుండాలని కోరుకుంటూ దేవుడిని వేడుకునేటప్పుడు అందరూ మంచిగా ఉండాలి, మనము బాగుండాలి, మన చుట్టూ ఉండే వాళ్ళందరూ బాగుండాలని వేడుకోవాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే డీమార్ట్కి వెళ్ళిన సండే రోజు వెళ్ళాం కదా, ఇది మండే రోజుది. సండే రోజు వచ్చినాక డిమార్ట్ నుంచి ఇంకా వంట చేసి పిల్లలకి తినిపించి, వాళ్ళకి మండే నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళ బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి వాటర్ బాటిల్స్, టై, బెల్ట్ అన్నీ కూడా మండేకి హడావుడి లేకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ డే కదా, ఇంకా టెంపుల్కి కూడా తీసుకొని వెళ్దాము, తొందరగా దీపారాధన కంప్లీట్ అవ్వాలని సామాన్లు అన్నయ్య అయితే సర్దుకోలేదు, అక్కడ పెట్టేశాను. ఇంకా మండే రోజు పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళాక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి నుంచి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక నా పనులన్నీ అయినాక సామాన్లు అయితే సర్దేసుకుంటున్నాను. గాజు కంటైనర్స్ అన్నీ కూడా తోమి పెట్టేసుకొని సామాన్లు అయితే ఫిల్ చేసుకుంటా ఉన్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అని అడుగుతూ ఉంటారు కదా, అందుకోసం పాప్కార్న్ గింజలు అయితే ఎప్పుడు మా ఇంట్లో ఉంటాయి స్టాకు. ఎప్పటికంటే అప్పుడు అడుగుతూ ఉంటారు, మా పిల్లలకి చాలా ఇష్టము. ఇంకా బయట కొనేదానికంటే ఇంట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా అని ఎక్కువ పాప్కార్న్ గింజలను అయితే తెచ్చేసుకుంటాము. ఇంకా అన్నీ కూడా ఫిల్ చేసుకొని ఎక్కడొక్కడైతే నీట్గా సర్దేసుకున్నాను. పిల్లలతోని అసలు డీమార్ట్కి వెళ్ళాలంటేనే భయమేస్తూ ఉంటది, చూసిందంతా కూడా కావాలి అని పట్టేస్తూ ఉంటారు. చెప్పేతే అర్థం చేసుకుంటారు, కానీ అన్నీ కూడా ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి కదా. మనం అనుకునే దాని బడ్జెట్ కంటే కొంచెం ఎక్స్ట్రా మనీ అనేది పెట్టేసి వస్తాము డీమార్ట్కి వెళ్ళామంటే కంపల్సరీ. అవునా కదా? మీరు కూడా కామెంట్ చేయండి. మామూలుగా ఇప్పుడు కిరాణా షాప్కి, మన నియర్ బై షాప్కి ఏదైనా వెళ్ళామంటే కావాల్సింది మాత్రమే తెచ్చుకుంటాము. అదే డీమార్ట్కి వెళ్ళామంటే డిస్కౌంట్లని అవని ఇవని అన్నీ పెడతారు, అన్నీ యూజ్ అవుతాయేమో అని ఒక్కొక్కటిగా సామాన్ తీస్తూ ఉంటే బిల్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది అని నేను అనుకుంటా ఉంటాను. అసలు ఏది బెస్టా అనేది. కాకపోతే ఎప్పుడు కూడా డిమార్ట్కి వెళ్ళి నెలకు సరిపడా సరుకులన్నీ ఒకేసారి తెచ్చుకుంటాము. ఏవో చిన్న చిన్నవి కావాలంటే ఇక్కడ దగ్గరలో ఉండే షాపుకి అయితే తెచ్చుకుంటాము. ఇంకా మిగతా సామాన్లన్నీ కూడా ఇలా స్టీల్ క్యాన్లో వేసి ఇంకా దాచి పెట్టుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. నా కంటెంట్ నచ్చినట్టుండి, నా వీడియోస్ నచ్చినట్టుంటే ప్లీజ్ సపోర్ట్ మీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వల్లే ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.